Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
రాజకీయ పార్టీలు మతరహిత ఫారం ఫర్ ఆర్టీఐ పనిచేస్తుందని జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ చెప్పారు. అమరావతిలోని మందాడ గ్రామంలో FRTI జాతీయ కార్యాలయంలో ఆదివారం సన్మాన కార్యక్రమం జాతీయ కార్యదర్శి బిబి నరసింహారావు అధ్యక్షతన జరిగినది. ఈ సందర్భంగా ప్రత్తిపాటి మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలు గెలిపించిన ప్రభుత్వంతో కలిసి ప్రజల కోసం పనిచేస్తామన్నారు. పేద ప్రజలకు సమాచార హక్కు చట్టం, హ్యూమన్ రైట్స్ మరియు లోకయుక్తపై అవగాహన ప్రభుత్వంతో కలిసి నిర్వహిస్తామని తెలిపారు. నీతి నిజాయితీ FRTI ఎజెండా అని స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని, స్వచ్ఛందంగా పనిచేసేవారు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తొంభై ఆరు డెబ్బై ఆరు ఇరవై ఒకటి పదకొండు యాభై ఒకటి ఫోన్ చేసి తమ పేరు నమోదు చేసుకోవాలన్నారు. ఐడి కార్డులు తీసుకున్న వారు న్యాయబద్ధంగా వ్యవహరించాలని ఆదేశించారు. ఏలూరు జిల్లా అధ్యక్షులు శివ కరుణాకరన్.
ఫోరం ఫర్ ఆర్టీఐ సంస్థ అభివృద్ధి కోసం మా జాతీయ అధ్యక్షులు పత్తిపాటి చంద్రమోహన్ గారికి జాతీయ స్థాయిలో ఐదు అవార్డులు వచ్చిన సందర్భంగా ఈరోజు మేము వారిని ఏలూరు జిల్లా ప్రెసిడెంటు శివ మరియు జాతీయ కార్యదర్శి బిబివి నరసింహారావు వచ్చి వారికి చిరు సన్మాన సత్కార కార్యక్రమాలను ప్రారంభిస్తున్నాం. కనుక మన ఫారం ఫర్ ఆర్టీఐ కుటుంబ సభ్యులందరూ కూడా ఏకతాటిపై అందరూ ఒకే మాటగా ఇప్పటి వరకు నడిచాం, ఇక ముందు కూడా ఇలాగే నడుస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మా జాతీయ అధ్యక్షులు గారికి విన్నవించుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఫోరం.